హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళుగానైతే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఇప్పుడైతే నిన్నటి వీడియోలో నేను ఒకవైపు అంటే డీమార్ట్లో ఆ రెండో ఫ్లోర్లో ఉన్న చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు ఒకవైపు అయితే బట్టలు అయితే చూపించాను. అలాగే ఇక్కడైతే లేడీస్కి సంబంధించిన క్లిప్స్, హెయిర్ పిన్స్, అలాగే చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. బట్టలు ఉన్న దగ్గర ఇవైతే పెట్టున్నారనమాట. ఈ వైపు అంతా లేడీస్కి సంబంధించిన మొత్తం ఐటమ్స్ అన్నమాట. హెయిర్ పిన్ కాడ నుంచి చిన్న చీర పిన్నులు ఇంకా చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చూడండి, ఇవి వచ్చేసి మనకి త్వరలో వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, అలాగే చలికాలం కూడా వచ్చేస్తుంది. వాటికైతే రెయిన్ కోట్లు అనమాట. బాగున్నాయి. ఇట్లా ఏంటంటే రేటు అంటే ఒక్కొక్క సైజుని బట్టి రేట్లు అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడ ఇదంతా ఇలా ఉంటుందన్నమాట. డిమార్ట్ హాలు చాలా పెద్దగా ఉంటుంది కదా, మొత్తం 3 ఫ్లోర్లు అయితే ఉంది. ఎక్కడైనా అలాగే ఉండొచ్చేమో. మా ఒంగోలు డిమార్ట్ అయితే మొత్తం 3 ఫ్లోర్లు అయితే ఉంటాయి. ఇక్కడైతే చూడండి, ఇవి వచ్చేసి రెయిన్ కోట్లు అనమాట. పైన ఉన్న రేట్ అనుకుంటారేమో, కాదు. ఇక్కడ వచ్చేసి 149 రూపాయలు అనమాట. మనకి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ నెల వెళ్తే అవి చాలా బాగా మనకు ఉపయోగపడతాయి. ఈ వైపు అంతా లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. అంటే పంజాబీ డ్రెస్సులు, అలాగే లెగ్గిన్స్, ప్యాంట్లు, అన్నీ కాటన్కి సంబంధించిన మెత్తగా దూదిలాగా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ తోటి. అలాగే ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి అన్నీ ఒక వైపు అయితే పెట్టారు. ఈ వైపు అయితే అందరూ లేడీసే ఉంటారనమాట. జెంట్స్ అయితే అసలు కొనరు, వాళ్ళకి ఏం పనిలేండి ఈ వైపు అయితే. ఇక్కడంతా ఇలా బాగా కనిపించేలాగా దేనికి దానికి ఇలా అయితే సైజుల వారీగా ఇలా అయితే పెట్టున్నారు. ఇక్కడైతే చూసారా, పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారనమాట. చాలా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళైతే. అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎవరు అడిగేవాళ్ళు ఉండరు, అంత ఓపెన్ ప్లేస్ అనమాట ఇక్కడైతే. నెక్స్ట్ ఈ ఫైనల్లో ఈ లాస్ట్లో అయితే ఇక్కడైతే పెట్టున్నారనమాట నైటీలు. ఇలా దేనికి దానికి మొత్తం అయితే ఇక్కడ ఇలా అరేంజ్ అయితే చేశారనమాట. చాలా బాగున్నాయి లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ డిమార్ట్లో చాలా క్వాలిటీ, మంచి క్వాలిటీ తోటి. అంటే 10 సంవత్సరాల పిల్లల కాడ నుంచి ఇంకేస్ పెద్ద వాళ్ళ దాకా ఉన్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ వైపు అంతా నైటీలు అనమాట. కాటన్ 169 రూపాయల కాడ నుంచి ఇంకా 500 దాకా అయితే ఉన్నాయి అనమాట. చాలా రకాలైతే ఉన్నాయి నైటీల్లో కూడా మోడల్స్. కాటన్ చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ గొడుగులు అనమాట. 350 అలాగే 450. మనకి ఎలాగో సమ్మర్ వెళ్ళిపోతుంది, ఆ గొడుగులతోటి పని అయితే ఉంటుందన్నమాట. వర్షాకాలం వస్తే చాలా రేటు అమ్ముతారు కదా గొడుగులు, రెయిన్ కోట్లు ఇవన్నీ. అందుకని ముందుగానే తీసుకుంటే నేను బెటర్ అనుకుంటున్నాను. లేని వాళ్ళు తీసుకోండి త్వరలో.
ఇంకా చాలా రేట్ అయితే చెప్తారనమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మనం డెకరేషన్ కోసం చిన్న చిన్న ఫ్లవర్లు అనమాట. చాలా బాగున్నాయి. నా చేతిలో ఉన్నాయి కదా గులాబీ పువ్వులతోటి చాలా బాగున్నాయి. మనం ఒక్కసారి కానీ తీసుకున్నామంటే ఇక అవి పాడవు అనమాట. కొద్దిగా దుమ్ము పట్టినప్పుడు మనకి సర్ఫ్ వాటర్లో కానీ అవి జాడించుకోవచ్చు అనమాట. అంటే క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి అనమాట. చామంతులు, గులాబీలు, అలాగే పొద్దు తిరుగుడు పువ్వులు వీటితోటి చాలా బాగున్నాయి. చాలా అయితే నచ్చినాయి. ఇవి కూడా నేను ఎప్పుడూ చూస్తూనే ఉంటాను, తీసుకుందాం అనుకుంటాను, తీసుకోలేము. కానీ మొత్తానికి ఇంత అందంగా ఉండే ఈ ఫ్లవర్లు ఎంత అనుకుంటున్నారు? 350 కాడ నుంచి ఇక పైన అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క సైజుని బట్టి ఒక్కొక్క ఫ్లవర్ని బట్టి రేట్ అయితే ఉన్నాయి. మొత్తానికి మేమైతే పైన ఉన్న ఫ్లోర్కి అయితే వెళ్దామని ఇప్పుడైతే పైకి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పైకి వెళ్ళే ఎంట్రన్స్లో ఈ బ్యాగులు, అలాగే ఇది వచ్చేసి యోగా మ్యాట్ అనమాట. అంటే మాకేం అవసరం లేదు, కాకపోతే చూస్తున్నాను అనమాట ఇవి కూడా ఉన్నాయా అని. ఎప్పుడు నేను ఏంటంటే ఈ మెట్లు గుండా వైపు అయితే వెళ్ళము, మామూలుగా ఆ లిఫ్ట్లోనే వెళ్ళిపోతాం అనమాట. వచ్చేటప్పుడు పోయేటప్పుడు లిఫ్ట్లోనే. ఈసారి ఏంటంటే ఈ మధ్యలో బట్టలు చూపించడానికి అలాగే పిల్లలకి తీసుకోవటానికి వచ్చాం కాబట్టి ఇక ఈ దగ్గరలోనే ఇంకొక ఫ్లోరే కదా, అందుకని మామూలుగా మెట్ల మీద నడిచి వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, ఇవి వచ్చేసి క్లిప్స్ అనమాట. ఇవి చాలా బాగా మనకి ఉపయోగపడతాయి. గ్రాసరీస్ తీసుకొచ్చినప్పుడు మనకి ప్యాకెట్లో మిగిలిపోతాయి కదా డబ్బాల్లో పోసినప్పుడు, అవి వాటికి క్లిప్స్ వేసుకోవడానికి చాలా బాగుంటాయి. డిమార్ట్లో రీజనబుల్ రేట్ అంటే 55 రూపాయలు ఏమో ఉంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మనకి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టుకునే బ్యాగులు అనమాట. అంటే కూరలు, అన్నం మొత్తం కలిపి బుక్స్ ఒకే బ్యాగ్లో కానీ పెట్టామనుకో, బుక్స్ ఉన్న బ్యాగుల్లో ఈ కూరలు అన్నాలు పెట్టకుండా ఇలా సపరేట్గా కనిపెడితే పిల్లలకి వీలుగా ఉంటుంది, బుక్స్ కూడా పాడవకుండా ఉంటాయి. ఈ మూడో ఫ్లోర్లో ఏమేమి ఉంటాయో రేపటి వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇంతే, నేను వీడియో నచ్చితే లైక్ చేయండి.